హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగోండి, తొలి పడ్డ ఏడు నెలలు దా ఏడు నెలల పదిహేను రోజులు చూడని చెప్పాను కదా, ఆ పడ్డ కోసం భీమవరం నుంచి ఇదిగోండి చూడండి, చిన్నోడైతే వచ్చేసాడు తీసుకెళ్ళిపోవడానికి. ఎంతో ఇష్టపడి నన్నైతే ఎప్పుడు చూడలేదు, మేము డైరెక్ట్గా ఎప్పుడు చూసుకోలేదు, ఫోన్లోనే మాట్లాడుకున్నాడు, నచ్చిందంట. బజానా అప్పుడే కొట్టాడు, ఒక ఫోర్ డేస్ తర్వాత వచ్చాడు, ఇప్పుడైతే తీసుకెళ్ళడానికి వచ్చాడు. చూడండి, నమ్మకం మీద వచ్చాడు మిత్రమా. ఆ నమ్మకంతోనే ఇది చక్కగా పాలివ్వాలని అయితే నేను కోరుకుంటున్నాను. హ్యాపీగా తీసుకెళ్తున్నాడు దీన్నైతే. నా కోసం అయితే భీమవరం నుంచి పచ్చి రొయ్యలు, తర్వాత పచ్చి చేపలు తీసుకొచ్చారు మిత్రమా. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సొంత తమ్ముడు ఎలా చూసుకుంటాడో అలా అంత దూరం నుంచి తీసుకొచ్చాడు మిత్రమా. తమ్ముడు చేపలు తీసుకొచ్చాడని చెప్పాను కదా, చేపలు రొయ్యలు ఇదిగోండి చూడండి వీటిని. దాదాపు ఒలిసినాయండి, చాలా పెద్దగా ఉన్నాయి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎక్కడన్నా రెస్టారెంట్కి వెళ్తే మా తమ్ముడు ఏం చేస్తాడంటే, అక్క నువ్వేం తింటావని అడుగుతాడు. అడిగితే నేను కేవలం ఇవే చెప్తా, రొయ్యల పచ్చి రొయ్యల కూర నాకు కావాలంటే వాటిలోకి నాన్స్ చెప్తాడు. అట్లాంటిది చూడండి, రెండు కేజీల పైన ఉన్నాయి ఇవి ఒలిసినవి, ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి. ఫ్రెష్ రొయ్యలు నా కోసం తీసుకొని వచ్చి ఇచ్చాడు మిత్రమా. బయట తెచ్చుకోము మిత్రమా, ఎందుకంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది అనేసి ఎప్పుడు తెచ్చుకోము. అయితే అంత దూరం నుంచి నా కోసం తెచ్చాడు కాబట్టి నాకైతే చాలా హ్యాపీగా నేనైతే ఫీల్ అవుతున్నాను. అంటే సబ్స్క్రైబర్ నాకు దొరికినందుకు నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను మిత్రమా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.